జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం కిష్కింధకాండ విభాగము 50. మైత్రి ఒక ధర్మం. రామ సుగ్రీవ మైత్రి అనే ఈ ఎపిసోడ్లో మనం వాల్మీకి ఎలా చెప్పారో రామాయణంలో జరిగిన కథ చూద్దాం. హనుమ తీసుకుని వెళ్ళగా శ్రీరాముడు లక్ష్మణస్వామి ఇద్దరు కూడా సుగ్రీవుని దగ్గరికి వెళ్ళారు ఋష్యమూక పర్వతం పైకి. అక్కడ అల్లంత దూరం నుంచే రామలక్ష్మణుల్ని చూస్తున్న సుగ్రీవుడు వారికి స్వాగతం చెబుతూ ఘనంగా ఆహ్వానించారు. రాముడు కూడా అతనికి ఘనంగానే ప్రతిస్పందించారు. సుగ్రీవుడు అంటున్నాడు రాములు వారితో, ఓ పూజ్యుడా శ్రీరామచంద్ర, నీవు ధర్మనిరతుడివి, సకల అస్త్రశస్త్రములను ప్రయోగము ఉపసంహరణను తెలిసిన మహావీరుడివి, లోకోత్తర ధర్మానికి ప్రతీకివి, సకల ప్రాణుల ఎడ దయగలవాడివి, శరణు అన్న వారిని శరణిచ్చి రక్షించువాడివి. నీ వంశము, నీ రాజసము, నీ ధీరోదాత్తత, నీ వీరత్వము నేను ఇంతకు ముందే తెలుసుకున్నాను. మహాత్మా, నీ భార్య సీతాదేవి బహు ఉత్తమురాలు, పతివ్రత శిరోమణి. ఆమెను దుర్మార్గుడు రావణాసురుడు అపహరించినని వింటిని. మీలాంటి మహోన్నత వ్యక్తులతో నాలాంటి రాజ్యహీనుడు స్నేహము చేయుట నాకు మేలు అని భావిస్తున్నాను. మీలాంటి వారితో స్నేహం చేస్తే నాకు మేలు జరుగుతుంది అని భావిస్తున్నాను మహాత్మా అనగా రాములు వారు అంటారు. సుగ్రీవ మహావీర, నేను కూడా నీ స్నేహమును మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను అనగా అంటాడు సుగ్రీవుడు, ప్రభు, మీకు నాతో స్నేహము చేయ మనసా వాచ కర్మన ఇష్టమైన సో మీ హస్తమును నా హస్తముతో కలిపి పలువురు ఎదుట మన స్నేహము వర్ధిల్లునని, ధర్మంగా ఉండునని, చాలా కాలము మనం ఉన్నంత వరకు ఉండును అని భాష చేయము అని అంటాడు సుగ్రీవుడు.
అంటాడు రాములు వారు, సుగ్రీవ మిత్రమా, ఇదిగో నా హస్తము, నీ హస్తముతో కలిపి నీ స్నేహమును కోరుచున్నాను. మన స్నేహము జీవితాంతం వరకు ఉండును. మన స్నేహము ధర్మబద్ధముగా ఉండును. ఇది కలకాలము ఉండును అని నేను నీకు మాటిస్తున్నాను అని చెప్తున్నాడు రాములు వారు. అప్పుడు హనుమ వచ్చాడు. ప్రభు శ్రీరామచంద్ర మిత్రమా సుగ్రీవ, ఒక్క క్షణము, ఇదిగో నేను అరణితో జమ్మికర్రతో అగ్నిని ఏర్పాటు చేస్తున్నాను. ఈ ప్రమిదలను వేసి అగ్నిహోమాన్ని తయారు చేస్తున్నాను. ఈ అగ్నిహోమం చుట్టూ మీ ఇద్దరు చేతిలో చేయి వేసి మా స్నేహము ధర్మబద్ధముగా కలకాలము ఉండునని అంటూ ప్రమాణాలు చేయండి. ఈ అగ్ని చుట్టూ ముమ్మారు ప్రదక్షిణం చేయండి అని చెప్పాడు హనుమ. ఆ విధంగానే శ్రీరాముడు సుగ్రీవుడు చేతిలో చేయి వేసుకొని హనుమ చెప్పిన మాటలు చెబుతూ ఆ వేద మంత్రాల సాక్షిగా జరుగుతున్న హోమం చుట్టూ ప్రదక్షిణలు చేశారు ఇద్దరు, శ్రీరాముడు సుగ్రీవుడు. వారి ధర్మము, వారి స్నేహము, వారి స్నేహము ధర్మబద్ధముగా కలకాలము ఉండునని వారు చెప్పుకొని భాష చేశారు అందరి సమక్షంలో. అప్పుడు హనుమ అంటారు, శ్రీరామచంద్ర మిత్రమా సుగ్రీవ, మీ ఇద్దరి స్నేహము నేటి నుంచి ధర్మబద్ధమైనది. మీ యొక్క స్నేహము కలకాలము ఫరడివిల్లును అని చెప్తారు. అప్పుడు రాముల వారు అంటారు సుగ్రీవులతో, సుగ్రీవ, నీవు నేటి నుంచి నాకు ప్రాణమిత్రుడివి, ఇటు రమ్ము, మనం ఇరువురము ఈ కొయ్య ఆసనంపై కూర్చొని నా కథ నీ కథ తెలుసు చెప్పుకుందాం, కుశలములు ఆడుకుందాం అంటారు. అనగా సుగ్రీవుడు, శ్రీరామచంద్ర, నీ వంటి ఉత్తమ పురుషునితో నాకు స్నేహం ఏర్పడుట నాకు చాలా చాలా ఆనందంగా ఉన్నది, అమితానందంతో నేను ఉన్నాను అంటూ ఇద్దరు ఆ కొయ్య ఆసనంపై కూర్చుంటారు. అంటాడు రాముల వారు, సుగ్రీవ, నీకు ఎందుకు ఇంత వెద కలిగినది? నీ వెదకు కారణం ఏమిటి? నీ భయానికి కారణం ఏమిటి? ఒక మిత్రునికి వచ్చిన ఆపద ఇంకో మిత్రునికి వచ్చినట్లే కదా. నీ ఈ ఆపదలకు కారణం ఏమిటో నాకు తెలుపుము. నేను నీకు సహాయం చేయుటకు అవి ఉపయోగపడును, వాస్తవం చెప్పుము అంటాడు. అప్పుడు సుగ్రీవుడు అంటాడు రాముల వారితో, శ్రీరామచంద్ర, నాకు ఒక అన్న గలడు, అతని పేరు వాలి. అతడు బహుబలవంతుడు.
అతడు నన్ను వంచించి నా మాట వినకుండా ఏమి జరిగినదో లేకుండా ఏకపక్షంగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకొని నన్ను ఈ కిష్కింధ సామ్రాజ్యానికి యువరాజు పట్టాభిషేకం చేసినా కూడా నన్ను అక్కడి నుంచి తొలగించి బయటికి నెట్టివేశాడు, చావబాదాడు. పైగా నా భార్య విలపిస్తున్నా కూడా ఆమె వ్యతిరేకంగా బలవంతంగా ఆమెను తీసుకుని పోయి మా అన్న అనుభవిస్తున్నాడు. పరమ అధర్మపరుడు. వాని నుంచి నన్ను రక్షింపుము. అందుకనే నేను ప్రాణభయంతో వచ్చి ఈ ఋష్యమూక పర్వతం పైన తలదాచుకుంటున్నాను, నేను నా సచివులు. ఇక్కడికి ఆ వాలి రాలేడు, వాలి యొక్క బృందం కూడా రాలేదు ముని శాపం వల్ల. అందుకని ఇక్కడ నేను తలదాచుకుంటున్నాను ప్రభు అని చెప్పాడు సుగ్రీవుడు. అప్పుడు అంటాడు రాముల వారు, సుగ్రీవ మిత్రమా, అసలు ఏమి జరిగింది కదా? ఎందులకు మీ అన్న నీపైన ఇట్టి ద్వేషంతో కోపంతో ఉండి నిన్ను రాజ్య బహిష్కారం చేసి నీ భార్యను కూడా ఎత్తుకుని పోయాడు? ఏమిటి కారణము? ఏ కథ జరిగింది? ఆ కథ అంతా కూడా వాస్తవముగా ఉన్నది ఉన్నట్లుగా చెప్పుము. ఎందుకంటే ధర్మ ఉల్లంఘన ఎక్కడ జరిగిందో నేను ఆలోచింతును. ఒకవేళ నీ తరపున ధర్మ ఉల్లంఘన ఎక్కువగా జరిగి ఉంటే మీ అన్నతో మాట్లాడి ఇద్దరిని సమాధానపరిచి నీకు అతనికి తగు న్యాయం చేయుదును. లేక ఒకవేళ మీ అన్నదే ధర్మోల్లంఘన ఎక్కువగా ఉన్నసో తప్పక అతనిని నేను శిక్షింతును. ఇందులో వేరే ఉద్దేశం ఏమీ ఉండదు. నీవు నాకు మిత్రుడు గనక ఒకవేళ నీవు ధర్మ ఉల్లంఘన కొద్ది పాలులో ఉన్న ఎడల మీ అన్నతో మాట్లాడి నీకు సమాధానపరిచి నీకు న్యాయం చేతును. గనుక ధర్మ ఉల్లంఘన ఎక్కడ జరిగినదో నేను తెలుసుకోవలను. కనుక జరిగిన కథ ఉన్నది ఉన్నట్లుగా నాకు చెప్పు మిత్రమా అని రాముల వారు సుగ్రీవుడిని అడిగాడు. ఒక ఉత్తమ మిత్రుడు ఒక ఉత్తమ మిత్రుడితో మాట్లాడినట్లుగా రాముల వారు ఆడారు. ఇద్దరు ఉత్తమ మిత్రులే, శ్రీరాముడు సుగ్రీవుడు ఇద్దరు ఉత్తమ మిత్రులే, అనుమానమే లేదు. ఈ విధంగా వారి యొక్క మైత్రి జరిగింది. జై శ్రీమన్నారాయణ.